Subscribe చేయండి Afsar Tech World YouTube channel and press bell icon. Thank you.
Hi friends, this is Afsar and you are watching my YouTube channel Afsar Tech World. Friends, మనకు రేపు జరగబోయేటువంటి స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్లలో Teach tool అనేది ఒక ముఖ్యమైన టాపిక్. ఈ Teach tool దాని యొక్క ముఖ్య ఉద్దేశాలు, లక్ష్యాలు, మన పాఠశాలల్లో దాని యొక్క ఇంపార్టెన్స్ మరియు ప్రపంచ బ్యాంక్తో దీని కొలాబరేషన్ లాంటివి ఇప్పుడు మనము డీటెయిల్గా తెలుసుకుందాం. Teach tool మరియు ఏపీ టీచర్ బాట్ యొక్క వినియోగం మరియు ప్రాముఖ్యత, importance and usage of Teach tool. Teach tool అనేది ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్ట్ అటువంటి సాల్ట్ అంటే సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నమాట. ఇందులో భాగంగా ప్రపంచ బ్యాంక్ అభివృద్ధి చేసినటువంటి ఒక ప్రామాణిక పరిశీలన సాధనమే ఇది Teach tool అన్నమాట. రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ Teach tool certified పరిశీలకులచే గమనించబడతారు. అంటే Teach tool ద్వారా సర్టిఫైడ్ అబ్జర్వర్లు పాఠశాలకు వచ్చి వాళ్ళు అబ్జర్వ్ చేస్తారన్నమాట. ప్రస్తుతము మన దగ్గర పదహారు వేల నూట యాభై నాలుగు మంది సర్టిఫైడ్ అబ్జర్వర్లు మీ క్లాస్ రూమ్లో, అంటే మన క్లాస్ రూమ్లో అడుగుపెట్టి అబ్జర్వ్ చేసి మరియు వాళ్ళ ఫీడ్బ్యాక్స్ను వారి పై యొక్క అధికారులకు అందిస్తారు. టీచర్ అందరికీ నిరంతరంగా హెల్ప్ చేయడానికి, మద్దతు ఇవ్వడానికి మరియు బోధన అభ్యసన పద్ధతులను మరింత మెరుగుపరచడానికి మరియు నైపుణ్యం యొక్క కొత్త శిఖరాలను అధిరోహించడానికి లేక చేరుకోవడానికి మీకు సహాయం చేస్తున్నటువంటి ఈ సంస్థ ఎస్సిఈఆర్టి. ఎస్సిఈఆర్టి షిఫ్ట్ చార్ట్లో ఏపీ టీచర్ బాట్ ద్వారా బోధన దృశ్యమాలికను ప్రారంభించింది. అంటే ఇవి చాలా వేగవంతంగా, తొందరగా ప్రభావవంతమైనటువంటి క్లిప్పులను, వీడియోలు మీ బోధనా పద్ధతులను సూపర్ చాట్ చేయడానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు అభ్యాస కృత్యాలు, అభ్యాస ఫలితాలను పెంచడానికి, అంటే వాళ్ళలో నేర్చుకున్నటువంటి గుణాన్ని డెవలప్ చేయడానికి ఇది చాలా ముఖ్యంగా చాలా ఉపయోగకరం. ఇది మీ మీరు మీరు డెవలప్ కావడానికి మంచి ఆస్కారం. Teach tool పరిశీలనల యొక్క లక్షణాలు, లక్ష్యాలు ఏంటి? లక్ష్యాలు పరిశీలనను నిర్వహించడానికి మరియు అభిప్రాయాన్ని పంచుకోవడానికి మీ తరగతి గదుల్లో అడుగు పెట్టడానికి సర్టిఫైడ్ అబ్జర్వర్స్ రావడం జరుగుతుంది. సర్టిఫైడ్ అబ్జర్వర్స్ ఎవరు? మీ మీ పాఠశాలలోని మీ ఉపాధ్యాయులు. ఫీడ్బ్యాక్ డేటా తరగతి గది బోధనా పద్ధతులపై దృష్టి పెట్టి మరియు వాటిని పై అధికారులకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎస్సిఈఆర్టి ఏపీ స్విచ్ చాట్ బోర్డులోని ఏపీ టీచర్ బాట్ ద్వారా బోధన దృశ్య మాలికను రూపొందించడంలో సహాయపడుతుంది, అంటే హెల్పింగ్ చేస్తుంది అనమాట. అలాగే బోధన అభ్యసన పద్ధతులను మెరుగుపరచడానికి, డెవలప్ చేయడానికి, మరింత మంచిగా చేయడానికి, అలాగే నైకో నైపుణ్యం యొక్క కొత్త శిఖరాలను మనము చేరుకోవడంలో మన ఉపాధ్యాయులందరినీ నిరంతరంగా మద్దతు చేయడం, అంటే హెల్పింగ్ చేయడం. బోధన పద్ధతులు విద్యార్థుల అభ్యాస ఫలితాలను పెంచడంలో సహాయపడతాయి. ఈ సెషన్ యొక్క ముఖ్య లక్ష్యాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏంటి? ధృవీకరించబడినటువంటి పరిశీలకులు అంటే అబ్జర్వర్ అనమాట, సర్టిఫైడ్ అబ్జర్వర్లను ప్రారంభించాలి. సర్టిఫైడ్ అబ్జర్వర్లు మరియు ఉపాధ్యాయులు Teach tool యొక్క ప్రాముఖ్యతను మరియు ఏపీ టీచర్ బాట్ యొక్క వినియోగాన్ని అర్థం చేసుకోవడానికి ముందుకు రావాలి. అలాగే సర్టిఫైడ్ పరిశీలకులు మరియు ఉపాధ్యాయులు, సర్టిఫైడ్ పరిశీలకులు అంటే మన ఉపాధ్యాయులే, వాళ్ళని సర్టిఫైడ్ అబ్జర్వర్స్ అంటాము. ఎవరైతే నైన్ డేస్ టీ ట్రైనింగ్ తీస్తున్నారో వారే సర్టిఫైడ్ అబ్జర్వర్లు. ఓకే, ఈ చాట్ బోర్డ్ ద్వారా బోధన దృశ్య మాలికను యాక్సెస్ చేయగలరు. బోట్ చాట్ బోర్డ్లో టీచర్ ఓవర్వ్యూ వీడియోని చూడడము పూర్తి చేయాలి మరియు క్విజ్లో మీరు పార్టిసిపేట్ చేయడము చాలా మంచిది. ఇక్కడ ఒక ముఖ్య గమనిక మనము చెప్పుకోవచ్చు. Teach tool వీడియోల కోర్సు ప్రతి నెల వీడియోలు జోడించబడతాయి. మీ తరగతి గదులలో ఈ నేర్చుకున్నటువంటి వ్యూహాలను చేర్చాలని నిర్ధారించుకోండి.